ఇప్పుడు రాముడుని మీరు చాలా సరళీకరణ చేసి రామాయణాన్ని, రామతత్వాన్ని ఈ అచ్చ తెలుగులో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, నేటి తరానికి కూడా అర్థం కావాలని ధోరణిలో రాముడు అనేవాడిని మూడు ముక్కల్లో నేటి తరం కూడా ఎలా అర్థం చేసుకోవాలి, ఈ చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలు కూడా ఎలా అర్థం చేసుకోవాలో కొద్దిగా చెప్పండి.
ఈ రోజున మనం అసలు వాల్మీకి రామాయణము, శ్లోకాలు, పద్యాలు, రాముడి యొక్క ఆ తత్వము అవన్నీ తీసి పక్కన పెడితే ఇప్పుడు ఈ రోజున మనం విద్యార్థులకు రాముడి యొక్క జీవితము కానీ రాముడి యొక్క కథ కానీ ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం ఆ కోణంలో ఆలోచిస్తే మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది గురు శిష్య సంబంధం. గురు శిష్య సంబంధంలో మనకి తెలుస్తుంది, విశ్వామిత్రుడు వెంట వెళ్తాడు, రామలక్ష్మణులు ఇద్దరు వెళ్తే గురువు గారైనటువంటి విశ్వామిత్రుడు చెప్పేటటువంటి ప్రతి మంత్రానికి ముందుగా ఆయన సంధ్యావందనం చేసి శుచి అయి ఆ సంధ్యావందనం అయిన తరువాత మాత్రమే ఆ మంత్రోచ్చాటన చేసేటటువంటి వాడు.
ఓకే.
అలా ఆయన నేర్పినటువంటి విశ్వామిత్రుడు నేర్పినటువంటి ప్రతి అక్షరాన్ని ఔపోసన బట్టి దాన్ని జీర్ణం చేసుకుని ఆ గురువు నుంచి పొందినటువంటి అమోఘమైనటువంటి శక్తితోటి, తపశ్శక్తితోటి మాత్రమే అందరినీ జయించగలిగాడు సామాన్యమైనటువంటి మానవుడిగా పుట్టి కూడా.
Okay okay.
అంటే నేటి సమాజంలో విద్యార్థులు చేయాల్సినటువంటి పని ఏమిటంటే తప్పనిసరిగా గురువు చెప్పినటువంటి ప్రతి అక్షరము యొక్క లోతుల్ని మనం గమనించి వారు చెప్పినటువంటిది యథార్థంగా మనకి జీవితంలో పనికి వచ్చేటటువంటిది అని భావించి దాన్ని తప్పనిసరిగా ఆ రామతత్వాన్ని ఈ రూపంగా గనక అభ్యాసం చేసినట్టయితే భావి జీవితంలో వాళ్ళు కూడా రాముడంతటి గొప్పవాళ్ళు అయ్యే అవకాశం ఉంది.
అది అవకాశం ఉంది. రాముడు, రామనామము, దాని ప్రభావము ఇంకా ఈ సమాజం మీద ఉండడానికి కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
ఇది రాముడు, రాముడి యొక్క ఆ రామనామ ప్రభావం ఈనాటికి కూడా మన సమాజం మీద ఉన్నదంటే కారణం రామునిలో ఉండేటటువంటి గుణాలు.
ఓకే.
మొట్టమొదటగా నారదుడు వాల్మీకి సంభాషణలో మనకి ఇది కనిపిస్తుంది. ఉత్తమ గుణాలు కలిగినటువంటి వాడు, శౌర్యవంతుడు, పరాక్రమవంతుడు, సత్యవంతుడు, వాక్ సత్యవాక్ పరిపాలకుడు, పితృవాక్య పరిపాలకుడు, ఇలాంటి లక్షణాలు పదహారు లక్షణాలు చెప్పి ఇలాంటి పదహారు లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి మహర్షి ఆ నారదుడిని అడిగినప్పుడు నారదుడు చెప్తాడనమాట, లేకేమి ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే నారాయణ అంశతోటి ఉన్నటువంటి నరుడైనటువంటి శ్రీరామచంద్రుడు అని ఇంకొక వరం ఇస్తాడు.
శ్రీరామచంద్రుడు.
ఇందాక మనం గురుభక్తిని గురించి చెప్పుకున్నాం, అది ఇక్కడ కొంచెం ఈ సందర్భంలో చెప్పుకోవడం ఉచితమే.
ఓకే.
అక్కడ ఎందుకంటే ఈ కింద వాల్మీకి కూర్చుని ఉన్నాడు, పైన నారదుడు కూర్చుని ఉన్నాడు. దానికి వాల్మీకి మహర్షి ఏమని రాసుకుంటాడంటే, ఒక ఉన్నతాసనం మీద నారదుడిని కూర్చోబెట్టి దానికంటే తక్కువ ఎత్తులో ఉన్నటువంటి ఆసనం మీద ఈ వాల్మీకి కూర్చున్నాడు అని చెప్పి చెప్పడంలో మనకి గురు శిష్య సంబంధం అక్కడ కూడా కనిపిస్తుంది.
ఓకే.
గురువు గారు మామూలుగా చిన్న పీట మీద కూర్చుని ఉంటే శిష్యుడు పెద్ద కుర్చీ మీద కూర్చోవడం అనేటటువంటిది చెయ్యకూడదు అని పరోక్షంగా సూచిస్తున్నది. ఎందుకంటే గురువు అంటే పదము యొక్క అర్థంలోనే గురువు అంటే పెద్ద. ఈ పెద్ద అనేటటువంటిది కేవలం పెద్ద కుర్చీలో కూర్చోవడం ఇదే కాకుండా గౌరవ భావాన్ని ఆపాదించటం అనమాట. అందుచేత ఆ మహర్షిని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి ఈ వాల్మీకి క్రింది స్థానంలో కూర్చుని ఆయన ఈ ప్రశ్న అడగటంలో మనకి గురు శిష్య సంబంధం, శిష్యుడు ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి ఈ భావి కాలంలో శిష్యులకి ఉపదేశాన్ని మనకి రామాయణం ఇస్తుందని చెప్పుకోవాలి.
ఓకే. సంబంధం. ఓ. మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.